సంక్రాంతికి ఊళ్ళకు వెళ్లే వారితో నగరాలు సగం ఖాళీ కావడం చూస్తుంటాం. అదే అదనుగా దొంగలు రెచ్చిపోయి అందిన కాడికి దోచుకోవడం పరిపాటి. తస్మాత్ జాగ్రత్త అంటున్నారు తెలంగాణ పోలీసులు. నగరవాసులకు హెచ్చరికలు జారీ చేశారు. సొంత ఊరికి వెళ్లే ముందు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేయకండి. ఎప్పట్లాగే డోర్ మ్యాట్ కింద, చెప్పుల స్టాండ్లో తాళాలు వదిలి వెళ్లకండి. సంక్రాంతికి నగరాలను వదిలి ఇంటిలిపాది సొంతూళ్లకు వెళ్లి 3 రోజుల పాటు పండగ చేసుకుంటే మీకు తెలియకుండా వచ్చే సమాచారంతో దొంగలు కూడా మీ ఇంట్లో దొంగతనం చేసి పండగ చేసుకుంటారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సంక్రాంతి సొంతూళ్లకు వెళ్లేవారు తప్పనిసరిగా పాటించాల్సిన పలు జాగ్రత్తలను వివరించారు. ఆ సూచనలు పాటిస్తూ పండగకు మీరు సంతోషంగా ఊళ్లకు వెళ్ళండి. అవసరమైతే మీ ఇంటికి మేము గస్తీ కాస్తామంటూ భరోసా ఇస్తున్నారు. మెయిన్ డోర్కు తాళం వేస్తే అది కనిపించకుండా కర్టెన్స్తో కవర్ చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. బయటకు వెళ్లేటప్పుడు ఇంటి లోపల బయట లైట్లు వేస్తే మంచిదంటున్నారు. ఇంటి దగ్గర నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు ఇంటిని గమనించాలని చెప్పండి. ఇంటికి వచ్చే వెళ్లే దారిలో ఇంటి లోపల సీసీ కెమెరాలు అమర్చుకుని డీవీఆర్ కనపడకుండా ఇంటి లోపల రహస్య ప్రదేశంలో పెట్టుకోవాలని సలహా ఇస్తున్నారు. అల్మరా, కబోర్డ్స్కు సంబంధించిన తాళాలు చెప్పుల స్టాండ్లు, పరుపులు, దిండ్ల కింద, అల్మరాలపైన, డ్రెస్సింగ్ టేబుల్స్ పైన, కబోర్డ్స్లో ఉంచకుండా మీ ఇంట్లోనే రహస్య ప్రదేశంలో ఉంచడం బెటర్. ఆభరణాలు వేసుకుని ఫంక్షన్కు, గుడికి వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, బయటకు వెళుతున్న విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయడం మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తున్నారు. ఎవరిపైనైనా అనుమానం వస్తే వెంటనే 100కి కాల్ చేయాలని సూచిస్తున్నారు.